B R S party dharna. Sangareddy జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని రాజీవ్ చౌరస్తాలో ఎలాంటి ఆంక్షలు లేకుండా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని రైతులకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ తరపున కార్యక్రమం గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి, నాయకులు పరమేష్, జంగం శ్రీనివాస్, రామ్ సింగ్, విఠల్ రావు, సంజీవన్ రావు, ముజమిల్, నజీబ్, పరశురాం తదితరులు పాల్గొన్నారు.
తీసుకురానండి. ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి జిరాక్స్ సెంటర్, జిరాక్స్ సెంటర్కి వెళ్ళి బ్యాంకు తిరిగి తిరిగి నాకు యాస్ట్ అయిపోయింది. ఇది రైతు రుణమాఫీ వస్తుందో లేదో తెలియదు, కానీ చాలా కష్టకాలంలో ఉన్నాం. అక్కడ కరెంట్ సరిగ్గా లేదు, పొలంలో పొలం వేసినా ఆడపోవాలా లేకపోతే ఈ బ్యాంకుల చుట్టూ తిరగాలనేది ఒక రైతు చాలా ప్రాబ్లంలో ఏడుచుకుంటా చెప్పింది, చాలా బాధ అనిపించింది. సో మన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ మనం అందరం ఏకతాటి అయి గతంలో మనం కేసీఆర్ గారు చేసిన తెలంగాణ పోరాడి ఎట్లా తెచ్చినామో ఈసారి మళ్ళా మనం మంచిగా పోరాడి ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని మేము కోరుకుంటూ, అదే కాకుండా నారాయణఖేడ్ మున్సిపాలిటీ పరంగా పోతే అధ్వానంగా మారింది. ప్రజల ట్యాక్స్ల విషయంలో కానీ ప్రజలకు దోపిడీ, కనీస వసతులు ఈ ప్రభుత్వంలో ఈ ఎమ్మెల్యే ద్వారా కాకొచ్చింది. చూస్తే మన నారాయణఖేడ్లో ఎంపీ ఎమ్మెల్యే ఉన్నారు, కానీ నారాయణఖేడ్లో చాలా ప్రజలు చాలా కష్టకాలంలో ఉన్నారు. అప్పుడు ఇరవై నాలుగు గంటలు కరెంట్ వస్తుండే, పుష్కలంగా మంచి నీరు వస్తుండే, కానీ ఈరోజు నారాయణఖేడ్లో ఏ వసతులు కనీసం వసతులు లేకుండా ఈరోజు నారాయణఖేడ్ మున్సిపాలిటీ అధ్వానంగా మారింది. డెవలప్మెంట్ జరిగిందంటే దాదాపు రెండు వందల కోట్ల రూపాయలతో మన భూపాల్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో డెవలప్మెంట్ చేసిన నారాయణఖేడ్ మున్సిపాలిటీ గురించి. ఇది రైతుల సమక్షం కానీ ఇది చెప్పాలని అనిపించింది, చెప్పినా నాకు క్షమించండి. కానీ నారాయణఖేడ్ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ మౌలిక సదుపాయాల విషయంలో. సో రాబోయే రోజుల్లో మీకు కాంగ్రెస్ పార్టీకి ప్రజలే బుద్ధి చెప్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ.
కంటి కానీ ఇక్కడ శంకరంపేట కానీ సబ్ మార్కెట్ యార్డ్ తెచ్చిన ఘనత గౌరవ మాజీ శాసనసభ్యులు భూపాల్ రెడ్డి గారిది. కావున ఈ రోజు రైతులకు రావాల్సిన రెండు లక్షల రుణమాఫీ ఏదైతే చెప్తా ఇస్తామో.
ధర్నా చేయడం జరుగుతుంది. ఈరోజు ప్రజలకు ప్రభుత్వంలో వచ్చి ప్రజలకు ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. అదే కాకుండా ఇంతకుముందు చెప్ప పెద్ద మనిషి చెప్పినట్టు రైతులకు కానీ ప్రజలకు కానీ చాలా ఇబ్బందికరంగా మారింది. నిన్న కాక మొన్న ఎస్బీఐ బ్యాంక్ కాడ ఒక పెద్ద ముసలాన్న పాపం చక్కెర వచ్చి పడిపోయాడు. అప్పుడు నేను బైక్ మీద పోవటుంటే ఏమైందని దిగి అడిగితే, ఏం చేయాలి సార్, వారం రోజు నుంచి బ్యాంకు తిరుగుతున్నా, బ్యాంకు వాళ్ళు జిరాక్స్ తీసుకురండి, అది తీసుకురండి అని ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి జిరాక్స్ సెంటర్, జిరాక్స్ సెంటర్కి వెళ్ళి బ్యాంకు తిరిగి తిరిగి నాకు యాస్ట్ అయిపోయింది. ఇది రైతు రుణమాఫీ వస్తుందో లేదో తెలియదు కానీ చాలా కష్టకాలంలో ఉన్నాం. అక్కడ కరెంట్ సరిగ్గా లేదు, పొలంలో పొలం వేసినా ఆడపోవాలా లేకపోతే ఈ బ్యాంకుల చుట్టూ తిరగాలనేది ఒక రైతు చాలా ప్రాబ్లంలో ఏడుచుకుంటా చెప్పింది, చాలా బాధ అనిపించింది. సో మన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ మనం అందరం ఏకతాటి అయి గతంలో మనం కేసీఆర్ గారు చేసిన తెలంగాణ పోరాడి ఎట్లా తెచ్చినామో ఈసారి మళ్ళా మనం మంచిగా పోరాడి ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని మేము కోరుకుంటూ, అదే కాకుండా నారాయణఖేడ్ మున్సిపాలిటీ పరంగా పోతే అధ్వానంగా మారింది. ప్రజల ట్యాక్స్ల విషయంలో కానీ ప్రజలకు దోపిడీ, కనీస వసతులు ఈ ప్రభుత్వంలో ఈ ఈ ఎమ్మెల్యే ద్వారా కాకొచ్చింది. చూస్తే మన నారాయణఖేడ్లో ఎంపీ ఎమ్మెల్యే ఉన్నారు కానీ నారాయణఖేడ్లో చాలా ప్రజలు చాలా కష్టకాలంలో ఉన్నారు. అప్పుడు ఇరవై నాలుగు గంటలు కరెంట్ వస్తుండే, పుష్కలంగా మంచి నీరు వస్తుండే. కానీ ఈరోజు నారాయణఖేడ్లో ఏ వసతులు కనీసం వసతులు లేకుండా ఈరోజు నారాయణఖేడ్ మున్సిపాలిటీ అధ్వానంగా మారింది. డెవలప్మెంట్ జరిగిందంటే దాదాపు రెండు వందల కోట్ల రూపాయలతో మన భూపాలరెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో డెవలప్మెంట్ చేసిన నారాయణఖేడ్ మున్సిపాలిటీ గురించి. ఇది రైతుల సమక్షం కానీ ఇది చెప్పాలని అనిపించింది, చెప్పినా నాకు క్షమించండి. కానీ నారాయణఖేడ్ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ మౌలిక సదుపాయాల విషయంలో. సో రాబోయే రోజుల్లో మీకు కాంగ్రెస్ పార్టీకి ప్రజలే బుద్ధి చెప్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ.
మా బీఆర్ఎస్ పార్టీ తరపున నారాయణఖేడ్ ప్రజానికానికి, రైతులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సభను ఉద్దేశించి గౌరవ మాజీ శాసనసభ్యులు మహారెడ్డి భూపాల్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా.
ఎంపీటీసీలు, తాజా మాజీ ఎంపీపీలు, పార్టీ అధ్యక్షులు, మరి సహకార సంఘ అధ్యక్షులు, తాజా మాజీ సర్పంచులు, తాజా మాజీ ఎంపీటీసీలు, ఇంకా బీఆర్ఎస్ కార్యకర్తలు, రైతులు, అదే మాదిరిగా వివిధ వర్గాలు ఇలా పాల్గొన్న వారికి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు పోరాటం చేయండి ఏది సాధ్యం కాదు. మన భారతదేశానికి స్వతంత్రం కావాలన్నప్పుడు మనం పోరాటం చేస్తేనే స్వతంత్రం వచ్చింది. తర్వాత మన తెలంగాణ రాష్ట్రం మనకు కావాలన్నప్పుడు మనం పోరాటం చేస్తేనే స్వతంత్రం వచ్చింది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు దోసుక తినిపోయింది, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు దోసుక తినిపోతున్నారు.
మరి మనం పోరాటం చేసి సాధించుకోవాలి. ఇది కూడా మనకి ఇప్పుడు ఈ పార్టీ రుణమాఫీ వచ్చిందంటే దీనికి కారణం ఎవరు? బీఆర్ఎస్ఏ. బీఆర్ఎస్ మన కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారు వీళ్ళు పదే పదే నిలదీయడం మూలంగానే మనకు పద్దెనిమిది వేలు మాత్రమే ఇచ్చినట్టు ఇచ్చి అవి కూడా పద్దెనిమిది వేలు బ్యాంకులకు రాలేవు. నలభై ఒక్క వేలు కోట్లు చేస్తామన్న రుణమాఫీ పద్దెనిమిది వేలు కోట్లు చేసినామని చెప్తుండ్రు. బ్యాంకులకు చేరినవి మాత్రం ఎనిమిది వేల కోట్ల రూపాయలు, ఇంకా పదివేల కోట్ల రూపాయలు బ్యాంకులకు చేరలేదు. అయిపోయిందని చెప్పేసి సంకలెత్తేసి మళ్ళీ కేసీ హరీష్ రావు గారి మీదే పెద్ద పెద్ద మాటలు మాట్లాడి, ఆ రోజు హరీష్ రావు గారు పిలుపునిస్తే రా అమరవీరుల స్తూపం దగ్గర రమ్మంటే నీకు ధైర్యం కాలేదు, దేవుళ్ళ మీద ప్రమాణం చేసినావు. ఈరోజు రుణమాఫీ అయిపోయింది, హరీష్ రావు నువ్వు రాజీనామా చేయని అడుగుతున్నావు, నీకు సిగ్గు శరం ఉందా? ఓటుకు నోటు దొంగ ఒట్టి విధవా రేవంత్ రెడ్డికి అడుగుతున్నా నేను. ఆయనకు రుణమాఫీ చేయ రాజీనామా చేయమని అడుగుతావా? నువ్వు పాపం చేసినావు, ప్రజలకు అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజలను కష్టపెడుతున్నావు. నువ్వు అమరవీరుల స్తూపం దగ్గర ముక్కు నేలకు రాసి హరీష్ రావు గారికి, రైతులకు, తెలంగాణ ప్రజలందరికీ క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలి. నువ్వు మాట తప్పినావు, నువ్వు ఒక్క విషయంలో మాట తప్పలేదు, అన్ని విషయాల్లో మాట తప్పినావు. ఈ రైతు రుణమాఫీ విషయంలో చెప్తా నేను. ముందుగా చెప్పింది మీరు నలభై ఒక వేల కోట్లని, తర్వాత చెప్పింది ముప్పై ఒక వేల కోట్లని, ముందుగా చెప్పింది తొమ్మిది తారీఖు అని, చివరికి మీరు అసెంబ్లీ మన బడ్జెట్లో అలాట్మెంట్ చేసింది ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు. తిరిగి ఇప్పటి వరకు రైతులకు చేరింది ఎనిమిది వేల కోట్ల రూపాయలు. మరి చెప్తున్నది పద్దెనిమిది వేల కోట్ల రూపాయలని ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ చేసినా అని చెప్పేసి మాట్లాడుతున్నాం. సిగ్గు శరం ఉండాలి, అబద్ధాలు మాట్లాడినా అతికినట్టు ఉండాలి. ఎందుకంటే ఎవరు చెప్తున్నారు ఇప్పుడు మా రేవంత్ రెడ్డి జూటాగాడు ఉన్నాడు అని వాళ్ళ మినిస్టర్లే చెప్తున్నారు. ఇంకా చాలా మందికి ఇచ్చేది ఉంది, వీడు అబద్ధం మాట్లాడినా చెప్తున్నారు. అబద్ధం మాట్లాడినాడు ఏం చేయాలి? చెప్పుతోని కొట్టాలి. చెప్పుతోని కొడితే వానికి అక్కలు వస్తుంది. వాడు వాడు మంచి మాటలతో నేనే పరిస్థితిలో లేడు. ఇదే కాదు, మన తెలంగాణ ప్రజలకు వాళ్ళు ఇచ్చిన హామీలు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో ఆ హామీల కొరకు కూడా మనం పోరాటం చేస్తేనే, అది టీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తేనే సాధ్యమవుతుంది. మరి టీఆర్ఎస్ పార్టీ చేసే పోరాటానికి ఈరోజు రైతులు కూడా అందరూ బయటికి వస్తేనే, అది మాకు మద్దతు ఇస్తేనే, మేము మీ కొరకని పోరాటం చేస్తున్నప్పుడు మద్దతు ఇస్తేనే మీరు బాగు మీకు రుణమాఫీ జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నా. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఇన్ని రోజులు చెప్పిన అబద్ధాలు కాక మళ్ళీ నేనాగా మొన్న ఈడ చాతగాని దద్దమ్మ ఈడ ఎమ్మెల్యేగా కూర్చున్నాడు అబద్ధాలు చెప్పి.
ఆయన ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టి మన నరసింహారెడ్డి గారు చెప్పినట్టు చెప్పిండు, ఏదో మేము అన్నీ చేసినాం అన్నీ చేసినాం, బ్యాంకుల కాడ దళారులు ఉన్నారట. ఎవడైనా దళారులు, ఏ బ్యాంకులో దళారులు టీఆర్ఎస్ ఒకటి పెట్టు, లేకపోతే నీ దొంగలే, నువ్వు ఒక దొంగవు, నీ దొంగలే బ్యాంకుల కాడ దళారులు ఉండి రైతులను దోసుకొని తినిపోతుంది వాళ్ళు. రా, లేకపోతే బ్యాంకుల కాడ నువ్వే పోయి చూసుకోపో, తెప్పించుకో, రిపోర్ట్ తెప్పించుకో. కాంగ్రెస్ పార్టీ దళారులే రైతులకు వచ్చిన రుణమాఫీ డబ్బులు కూడా వాళ్ళకి అందనీయకుండా అవి కూడా కాజేస్తున్నది కూడా ఈ కాంగ్రెస్ నాయకులే. ఈయన మాట్లాడతాడు, దరఖాస్తులు పెట్టుకోండి, దరఖాస్తులు పెట్టుకోండి. నువ్వేమనుకున్నావా? ఏం పని చేయకున్నావు? గాడిద పనులు తోమనుకున్నావా? ఈయన నారాయణఖేడ్ ప్రజలకు, చెరుకు రైతులకు రుణమాఫీ కాలేదు, రైతులకు రుణమాఫీ కాలేదని చెప్పేసి అక్కడ పోయి మాట్లాడేది. ఇంకా రేవంత్ రెడ్డి దొంగ, ఆ దొంగకు నువ్వు ఒక దొంగ పత్తాసు పలుకుతావు, దొంగకి ఇంకో దొంగ పత్తాసు పలుకుడు. ఓ లిస్టు తీసుకపోయి కొట్లాడు. ఎందుకు మేము రైతు భరోసా, రైతు బంద్ చేసినప్పుడు ప్రతి రైతుకి ఎట్లా చేరింది, అప్పుడు అవి కరెక్ట్ ఎట్లున్నాయి, ఇప్పుడు రాంగ్ ఎట్లయినాయి, రికార్డులు రాంగ్ ఎట్లయినాయి. ఇప్పుడు ఆధార్ కార్డు, ఈ కార్డు, ఆ కార్డు అని కండిషన్లు పెట్టి ఏదో ఒకటి చెప్పి ఆపుదామని ఆలోచనతో ఉన్నారు. రైతులందరికీ రుణమాఫీ కావాలంటే ఖచ్చితంగా రైతులు వచ్చి పోరాటం చేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను. ప్రతి ఒక్క రైతు బయటకు వచ్చి పోరాటం చేయాలి. వాళ్ళ మాటలు నమ్మి ఇంటికాడ కూర్చుంటే మీకు రుణమాఫీ కాదు, మీ కొరకని పూర్తిగా సంపూర్ణంగా ప్రతి ఒక్కరికి రుణమాఫీ వచ్చే వరకు ఈ టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, మా నాయకత్వం అందరూ కూడా మీ కొరకు పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మీరు అందరూ బయటికి రావాలి. ఇంకోటి రైతు భరోసా మీద మాట్లాడిండు ఆ దద్దమ్మ. ఆయన మాట్లాడేది మా నరసింహారెడ్డి చెప్పినట్టు ఏం తీసుకున్నాడు ఆయన? దగ్గర దగ్గర ఏడేళ్ల నుంచి, ఆరేళ్ల నుంచి, ఏడేళ్ల నుంచి కంటిన్యూస్గా రైతు బంధు డబ్బులు తీసుకున్నాడు. సినిమా యాక్టర్లకు ఇదే అన్నాడు. నీకు రాలేవా? నువ్వు తీసుకోలేదా? తీసుకుంటే నువ్వు సినిమా యాక్టర్లకు నీకు రాకపోతే నువ్వు రుజువు చేయు, నీకు వచ్చినట్టు రుజువు చేస్తే మా ముక్కు నేలకు రాస్తావా చెప్పు. ఆ రకంగా అన్ని దొబ్బుకునేది కరెక్టే, ప్రజల దమ్ము సొమ్ము దోసుక తినేది కరెక్టే మాట్లాడేది. ఇప్పుడు ఇప్పుడు రైతు బంధు మేము ఇవ్వమంటున్నారు, ఎవరికి ఏమంటున్నారు అర్థమవుతుందా మీకు? రైతులకు కాదు, పెద్ద రైతులకు అందరికీ రుణమాఫీ వస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళ సిద్ధాంతం ప్రకారం పెద్ద రైతులకు రుణమాఫీ వస్తుంది. ఉదాహరణకు చెప్తున్నా, నాకు ఇరవై ఎకరాలు ఉన్నది, నాకు భార్య ఉంది, నాకు ఇద్దరు కొడుకున్నాడు, ఒక బిడ్డ ఉన్నది. నా భార్య పేరు మీద చేస్తా, నా కొడుకు పేరు మీద చేస్తా, కోడల పేరు మీద చేస్తా, అందరం ఐదు లక్షలు ఐదు ఎకరాల లోపలికి వస్తాం. మాకు రుణమాఫీ, మాకు రైతు బంధు రాదా? వస్తుందా రాదా? ఎవరికి రాదు, ఎవరికి ఏనంటుండే. ఈ విధవ కూడా మాట్లాడిన మొన్న, పంట పెట్టని భూములకి ఏనన్నాడు. పంట పెట్టని భూములు ఎవరి దగ్గర ఉన్నాయి? గిరిజనుల దగ్గర, హరిజనుల దగ్గర, పేద బడుగు బలహీన వర్గాల దగ్గర ఉన్నాయి. ఎవరికి ఏమంటారు మీరు? రైతు బంధు ఎవరికి ఏమంటారు చెప్పండి.
గరీబ్ వాళ్ళకే ఏమంటారు వీళ్ళు, ఉన్నోళ్ళకి ఇస్తామంటారు, గరీబ్ వాళ్ళకి ఏమంటారు. కాబట్టి వీళ్ళు వస్తే వీళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలి, జబర్దస్త్ బుద్ధి చెప్పాలని చెప్పేసి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నాం. అన్ని రంగాలు కూడా నారాయణఖేడ్లో వెనకబడేసారు. మనం అగర్సే బీఆర్ఎస్ పార్టీ మధ్యాహ్నం అధికారంలోకి రాకపోతే ఇప్పటికి ఒక ఊర్లో కూడా తాగునీరు రాకుండే, తాగునీరు లేకుండే, సాగునీరు లేకుండే. ఈ దద్దమ్మ ఎమ్మెల్యే గెలిచిండు, అదేం వాపస్ అయిందే? బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ వాపస్ వాయ్. నారాయణఖేడ్ రైతులందరికీ పండించే కొరకని భూములు కూడా సేకరణ చేసి పనులు ప్రారంభిస్తే నడుస్తున్నాయా పనులు? ఇప్పుడు బోరంచోలు నడవాల మీద బోరంచకాడ పనులు బంద్ అయిపోయినాయి. అట్లనే ఎనిమిది చెరువులు మంజూరు చేసిన, టెండర్లు చేసిన అవి ఆగిపోయినాయి. నారాయణఖేడ్ నిండా అభివృద్ధి పనులు చేయడమే కాక ఇంకా అభివృద్ధి పనులు మంజూరు చేసినాయి, గ్రౌండ్ కాల్సినాయి. కాంట్రాక్టర్ల దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ వాళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళని గెలిపించింది దేని కొరకయ్యా? మనకు సేవ చేసే కొరకా, లేకపోతే దోసుక తినే కొరకనా? అధికారాన్ని అడ్డు పెట్టుకుని దోసుక తినే కొరక? ఈరోజు అధికారాన్ని అడ్డు పెట్టుకొని దోసుక తినే కార్యక్రమాలు చేస్తున్నారు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి కుంటు పడ్డది, సంక్షేమం కుంటు పడ్డది. రైతు రుణమాఫీ చేయనందుకు మనం దాని కొరకని మనం ఏర్పాటు చేసిన ధర్నాలు. యువత కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీకు దొంగ హామీలు ఇచ్చిండ్రు వీళ్ళు. కాంగ్రెస్ దొంగలు దొంగ హామీలు ఇచ్చిండ్రు. ఏమని చెప్పారు మీకు అందరికీ? ఎస్ఎస్సి పాస్ అయిన వానికి పదివేలు, ఇంటర్ పాస్ అయిన వానికి ఇరవై ఐదు వేలు, డిగ్రీ పాస్ అయిన వానికి యాభై వేలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి లక్ష ఇస్తామని చెప్పి మీకు మాట ఇచ్చారు. ఎవరికైనా ఒక రూపాయి అని ఇచ్చిండ్రా? నాకు వస్తున్నాయి మెసేజ్లు, ఇంకా ఎమ్మెల్యేని ఫీడ్ చేసుకునే కొంతమంది దగ్గర ఉంటే, సార్ నాకు ఇస్తానా ఇరవై ఐదు వేలు రాలేవు సార్, తొందరగా నాకు బాకీలైనా అని యూత్ మెసేజ్లు పెడుతున్నారు. నిరుద్యోగ యువతకు ఏం చెప్పినారు? మీకు నెలకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. స్వయాన ప్రియాంక గాంధీ గారు వచ్చి ఆ యూత్ డిక్లరేషన్ అని పెట్టి యూత్ డిక్లరేషన్లో స్టేట్మెంట్ ఇచ్చింది. మరి మొన్న భట్టి విక్రమార్క గారు ఏం చెప్తారు? అసెంబ్లీలో ఏం చెప్పిండు? లేదు లేదు మేమేము మాట ఇవ్వలేదని చెప్తాడు. అన్ని వీడియోలు ఉన్నాయి, రికార్డులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఈ రకంగా వాళ్ళు ప్రజలను వంచించను, మోసం చేశారు. మరి ప్రతి ఒక్క విషయంలో చెప్పిన ఇచ్చిన హామీలు నాలుగు వందల ఇరవై హామీలు నాలుగు వందల ఇరవై హామీలు కూడా అమలు చేయలేదు. మా టీఆర్ఎస్ పార్టీ, మా ముఖ్యమంత్రి గారు, మా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, అట్లనే మేమంతా కూడా మా కార్యకర్తల వర్గం అంతా కూడా ఎప్పటికీ ఈ హామీలు అమలు చేసే కొరకని గట్టిగా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. లక్ష్మీ చెక్కుతో పాటు తులం బంగారం ఇస్తామన్నారు. అరే కళ్యాణ లక్ష్మి చెక్క లక్ష రూపాయలే దిక్కులేదు, ఈ తులం బంగారం ఎటుపోయింది? మరి మీరు ఊరుకుంటే వస్తే ఊరుకుంటే వస్తే మా టీఆర్ఎస్ పార్టీ.
జై తెలంగాణ.